తెలిసిన వాళ్ళందరి పేర్లతో డబ్బులు వాళ్ళే కట్టేసేసి, అంటే ఎక్కువ సభ్యత్వ నమోదు చేసిన వాడికి క్రెడిబిలిటీ అన్న పేరుతో వాడు వెయ్యో రెండు వేలు పదివేలు పాతిక వేలు ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఓ లక్ష కావాలంటే సంతకాలు పెట్టించేసేసి అదే ఓ పేరు కొట్టేయడం, డబ్బులు వేసేయడం నడిచిపోయాడు.
హ్మ్. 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 ఏసాడు. అంతే. హ్మ్.
వాళ్ళు కూడా పార్టీ కూడా ముందు డబ్బులు వస్తున్నాయి కదా మనకి, లేకపోతే ఎంతమంది మనకు ఉన్నారులే అని లెక్కేస్తారు.
హ్మ్. అంతే. అవును.
బట్ లోకేష్ సరైనటువంటి పాత్ర మొట్టమొదట ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చాడు.
చేసాడు. అవును.
ఒక అది ఇచ్చి ట్యాబు ట్యాబ్ తీసుకుని వెళ్ళి నీకు సభ్యత్వం కావాలా, ఇదిగో ఇంత, నీ ఫోటో తీయడం, నీ డీటెయిల్స్ అన్ని నోట్ చేయటం, ఒక కార్డు నీకు ఇంటికి ఇవ్వడం, అట్లాగే ఇన్సూరెన్సు, అలాగే కొన్నిట్లో బస్సుల్లో ఫ్రీను, లేకపోతే కొన్ని రకాలైనటువంటి వ్యాపార సంస్థల్లో డిస్కౌంట్లు, ఇట్లాంటివన్నీ తీసుకొచ్చేటప్పటికి కార్యకర్తలతో అంటే పార్టీకి సంబంధం లేని కార్యకర్తలు కాని వాళ్ళు కూడా అభిమానులు కూడా కార్యకర్తలుగా నమోదయ్యారు ఆ బెనిఫిట్స్ చూసి.
కార్డ్ ఇచ్చి డిస్క్ అవును. హ్మ్. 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 అవును. ఇవ్వడం. అవును. అవును. డిస్కౌంట్లు టెన్ పర్సెంట్. అవును. అవును. డిస్కౌంట్. హ్మ్. హ్మ్. అంటే ఈ బెనిఫిట్స్ చూసి. హ్మ్. హ్మ్.
అలాగా చాలామంది అయ్యారు, ఆకట్టుకున్నారు.
ఆకట్టుకున్నారు ఏదో రకంగా. హ్మ్.
దాని తర్వాతన ఆటో డ్రైవర్లు, జీపు డ్రైవర్లు, లేకపోతే కష్టించే పనోళ్ళు జనసేన సభ్యులు, వాళ్ళకి ఇన్సూరెన్స్ తీసి ఇప్పుడు ఆయన ఇస్తుంటారు డబ్బులు, ఇది నాదెండ్ల మనోహరు లేకపోతే ఈయన నాగబాబు గారు, ఎక్కడి నుంచి?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
పార్టీ నుంచి ఇవ్వట్ల డబ్బులు, అందరి పేరున ఇన్సూరెన్స్.
హ్మ్.
ఇవాళ సభ్యులైన ప్రతి ఒక్కరి పేరు మీద ఇన్సూరెన్స్ ఐదు వందల రూపాయలు అతను పార్టీ తరపున ఇంతని పెడతారు, అది ఒక జాయింట్ అకౌంట్ కింద ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అటు సంస్థ ఇదేదో మనకి.